Breaking news. ప్రేమ పేరుతో పెరిగిపోతున్న పిచ్చిదాడులు ఇప్పుడు ఒక తల్లిని బలి తీసుకున్నాయి. విశాఖపట్నం కొమ్మాది స్వయం కృషినగర్లో జరిగిన ఈ దారుణం సమాజాన్ని తీవ్రంగా కలిచివేసింది. దీపిక అనే యువతిపై ప్రేమోన్మాది కత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో ఆమె తల్లి అక్కడికక్కడే మృతి చెందారు. ప్రస్తుతం దీపిక ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా నిందితుడు నవీన్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటనపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మా ప్రతినిధి ప్రవీణ్ ఆ సంఘటన స్థలంలో ఉన్నారు. ప్రవీణ్, అక్కడ అసలు ఏం జరుగుతోంది?
మౌనిక, విశాఖపట్నం కొమ్మాది స్వయం కృషి నగర్ లో దారుణం చోటు చేసుకుంది. ఓ ప్రేమోన్మాది దారుణానికి పాల్పడ్డాడు. దీపిక అనే యువతితో పాటు ఆమె తల్లిపై కత్తితో దాడి చేసిన సంఘటన ఇక్కడ స్వయం కృషి నగర్ లో చోటు చేసుకుంది. ఆ తల్లి అక్కడికక్కడే మృతి చెందగా ఆ తీవ్ర గాయాల పాలైన దీపికను స్థానికులు ఆసుపత్రికి తరలించిన సంఘటన ఇక్కడ చోటు చేసుకుంది. మౌనిక,
ఇలాంటి ఘాతుకానికి నవీన్ ఎందుకు పాల్పడ్డాడు?
దాదాపుగా ఇది ప్రేమ అంటే ఒక ప్రేమ వ్యవహారంగా ఇక్కడ ఆ చెప్తున్నారు. ముఖ్యంగా అంటే తనను వేధిస్తూ అంటే ప్రేమిస్తున్నానంటూ వేధిస్తూ ఇక్కడ ఆ తనను చంపేసిన సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది మౌనిక.
బాధిత కుటుంబం ఈ ఘటనపై ఏ విధంగా స్పందిస్తోంది ప్రవీణ్?
ఖచ్చితంగా అంటే నవీన్ ను ఎన్కౌంటర్ చేయాలని ఇప్పటికే తండ్రి డిమాండ్ చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఖచ్చితంగా అతను నవీన్ అనే వ్యక్తి ఇప్పటికే అతన్ని ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేద్దామని చెప్పేసి అనుకున్నా కూడా అతని ప్రవి అతని ప్రవర్తన అనేది సరిగ్గా లేదని చెప్పేసి, అంతేకాదు ఉద్యోగం లేదని చెప్పేసి ఒక ఏడాది పాటు ఆగాలని చెప్పేసి కోరడం జరిగింది. కానీ ఈ ఎంతటితో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడని చెప్పేసి అతని తండ్రి కన్నీరు మున్నీరైన పరిస్థితి కనిపిస్తుంది మౌనిక.
ప్రస్తుత పరిస్థితుల్లో దీపిక వైద్యులు ఏమంటున్నారు? అసలు ఆమె పూర్తిగా కోలుకోవడానికి ఇంకా ఎంత సమయం పట్టొచ్చు?
అంటే అంటే ఇప్పటికే తన తల్లిని అంటే మృతి చెందగా పోస్ట్ మార్టానికి తన తల్లిని పంపించడం జరిగింది. అయితే స్థానికులు ఈ తీవ్ర గాయాల పాలైన దీపికను స్థానికులు అయితే ఆసుపత్రికి తరలించారు. సో ఇంకా ఏం అప్డేట్ రాలేదు. దాదాపుగా అంటే ఇంకా వైద్యులైతే అంటే దీనిపై ఇంకా సమగ్ర అంటే విచారణ చేస్తున్నారు. పూర్తి వివరణ రావాల్సి ఉంది మౌనిక.
ప్రజాప్రతినిధుల నుంచి ఈ దారుణంపై ఇంకా ఎవరైనా స్పందిస్తున్నారా?
అంటే దాదాపుగా ఈ విషయం గురించి కనుక మాట్లాడుకుంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇక్కడ ఇటువంటి అఘాయిత్యాలు చాలా జరుగుతున్నాయంటూ ఇటు ప్రతిపక్ష పార్టీ కూడా డిమాండ్ చేస్తుంది. అయితే ఇప్పటికే ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా హయాంలో ఆడబిడ్డల మీద ఎటువంటి అంటే ఇబ్బందులు రావు అని చెప్తూ చెప్తుంటే ఇటువంటి పరిస్థితుల పట్ల ఇప్పటి వరకు ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానివ్వండి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానివ్వండి, ఇప్పటి వరకు ఇటువంటి ఈ విషయంపై ఇప్పటి వరకు స్పందించలేదని తెలుస్తుంది మౌనిక.
రైట్ ప్రవీణ్, తల్లిని కోల్పోయిన బాధ, జీవితం కోసం పోరాడుతున్న కూతురు, ఇది ఎంతటి మానసిక నరకం అనేది ఊహించుకోవటమే కష్టం. ప్రేమ అనేది ఓ బాధ్యత, ఓ నిబద్ధత. ఇలా పిచ్చిదాడులుగా మారితే అది ప్రేమ కాదనటానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. బాధిత తండ్రి పెట్టిన ఎన్కౌంటర్ డిమాండ్ ఇది ఎమోషనల్ మాత్రమే కాదు, చట్టంపై ఉన్న అసహనం కూడా. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే కఠిన చట్టాలతో పాటు సమాజంలో ఆలోచన మార్చుకోవాలి. ఇలాంటి సంఘటనలకు న్యాయం జరగాలంటే ప్రజలంతా కలిసి నిలబడాలి. ఈ విషయంపై మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.